చేయాలనో తగిన చర్యలు తీసుకుంటుంది. దానికేముంది? నువ్వు నువ్వు నిన్ను బండి సంజయ్ పొగిడినాడు, మరి బండి సంజయ్ ఎందుకు సస్పెండ్ చేయలేదు? అరవింద్ నిన్ను పొగిడితే అరవింద్ ఎందుకు సస్పెండ్ చేయలేదు? నువ్వు పోయి బడే బాయ్, నువ్వేమో రాహుల్ గాంధీ గారినేమో బాయ్ సాబ్ అంటావు, మోడీ గారినేమో బడే బాయ్ అంటావు. అంటే దీని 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 అర్థమైంది మరి? ఫస్ట్ నిన్ను కదా చేయాల్సింది.
సస్పెండ్ చేయలేదు, ఎందుకు చేయలేదు అని అడిగారు.
ఎవరిని? తప్పకుండా పార్టీ పరిశీలిస్తుంది, అవన్నీ కూడా పరిశీలించి ఏం చేయాలనో తగిన చర్యలు తీసుకుంటుంది. దానికేముంది? నువ్వు నువ్వు నిన్ను బండి సంజయ్ పొగిడినాడు, మరి బండి సంజయ్ ఎందుకు సస్పెండ్ చేయలేదు? అరవింద్ నిన్ను పొగిడితే అరవింద్ ఎందుకు సస్పెండ్ చేయలేదు? నువ్వు పోయి బడే బాయ్, నువ్వేమో రాహుల్ గాంధీ గారినేమో బాయ్ సాబ్ అంటావు, మోడీ గారినేమో బడే బాయ్ అంటావు. అంటే దీని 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 అర్థమైంది మరి? ఫస్ట్ నిన్ను కదా చేయాల్సింది.
సస్పెండ్ చేయలేదు, ఎందుకు చేయలేదు అని అడిగారు.
ఎవరు చేయాలనో తగిన చర్యలు తీసుకుంటుంది. దానికేముంది? నువ్వు నువ్వు నిన్ను బండి సంజయ్ పొగిడినాడు, మరి బండి సంజయ్ ఎందుకు సస్పెండ్ చేయలేదు? అరవింద్ నిన్ను పొగిడితే అరవింద్ ఎందుకు సస్పెండ్ చేయలేదు? నువ్వు పోయి బడే బాయ్, నువ్వేమో రాహుల్ గాంధీ గారినేమో బాయ్ సాబ్ అంటావు, మోడీ గారినేమో బడే బాయ్ అంటావు. అంటే దీని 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 అర్థమైంది మరి? ఫస్ట్ నిన్ను కదా చేయాల్సింది.
సస్పెండ్ చేయలేదు, ఎందుకు చేయలేదు అని అడిగారు.
ఎవరిని? తప్పకుండా పార్టీ పరిశీలిస్తుంది, అవన్నీ కూడా పరిశీలించి ఏం చేయాలనో తగిన చర్యలు తీసుకుంటుంది. దానికేముంది? నువ్వు నువ్వు నిన్ను బండి సంజయ్ పొగిడినాడు, మరి బండి సంజయ్ ఎందుకు సస్పెండ్ చేయలేదు? అరవింద్ నిన్ను పొగిడితే అరవింద్ ఎందుకు సస్పెండ్ చేయలేదు? నువ్వు పోయి బడే బాయ్, నువ్వేమో రాహుల్ గాంధీ గారినేమో బాయ్ సాబ్ అంటావు, మోడీ గారినేమో బడే.